శరణ్య రూమ్లో ఉన్న డస్ట్బిన్ని అనన్య తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడు ఏంటి అది అని గీత అడుగుతూ ఉంటుంది. డస్ట్బిన్ అమ్మ, చెత్త నిండిపోయింది కదా బయట పెడదామని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ పని నువ్వే చేయాలా, ఎవరైనా పని వాళ్ళకి చెప్తే చేస్తారు కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన తలపైన టవల్ కప్పుకుని శరణ్య ఉన్న రూమ్లోకి వస్తుంది. ఏయ్ ఎవరమ్మా నువ్వు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. పనమ్మాయినమ్మా, చెత్త ఉంది కదా చెత్త తీసుకుపోదామని వచ్చానని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అయితే సరే అది తీసుకెళ్ళు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇక కాంచన డస్ట్బిన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఒక నిమిషం ఆగు, చెత్త ఉన్నట్టు నీకెలా తెలుసు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎక్కడైనా చెత్త ఉంటే పనోళ్ళకు ఇట్టే తెలిసిపోతాయమ్మా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అది సరే కానీ నువ్వేంటి మొహం పైన అలా ముసుగు కప్పుకున్నావు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. మొహం కాలిపోయిందమ్మా, పెళ్ళిళ్ళు కదా, పెళ్లి వాళ్ళంతా మొహం చూస్తే అశుభం అని చెప్పి ఇలా ముసుగు కప్పుకున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సరే అయితే డస్ట్బిన్ తీసుకుని వెళ్ళు అని చెప్పి గీత చెప్పడంతో డస్ట్బిన్ తీసుకుని కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కూడా శరణ్య రూమ్లో నుంచి వెళ్తూ ఉంటే నువ్వెక్కడికే అని గీత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి అనన్య బయటకు వెళ్తుంది. మరోవైపు కాంచన డస్ట్బిన్ తీసుకెళ్ళి బయట పెట్టి డస్ట్బిన్లో ఉన్నవన్నీ కూడా బయట తీస్తూ ఉంటుంది. అమ్మ దొరికిందా అని చెప్పి అనన్య వెళ్ళి అడుగుతూ ఉంటుంది. వెతుకుతున్నా ఇంకా దొరకలేదు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన కళ్ళకు పెన్ డ్రైవ్ కనిపిస్తుంది. డస్ట్బిన్లో పడిన రత్నం దొరికిందమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి కోటేశ్వరరావు వచ్చి నిల్చుని అనన్య కాంచనను చూస్తూ ఉంటారు. ఏంటమ్మా డస్ట్బిన్ వెతుకుతున్నారు మీరిద్దరు అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతుంటాడు. ఏం లేదు అంకుల్, ఇందాక రింగ్ పడిపోయింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. రింగ్ పడిపోయిందా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతుంటాడు. అవునండి రింగ్ పడిపోయింది, మీరు నమ్మాల్సిందే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నమ్మకపోతే బలవంతంగా నమ్మిస్తావా ఏంటమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతుంటాడు. ఇక కోటేశ్వరరావు కాంచన వైపు అదో రకంగా చూస్తుంటే ఏందమ్మి ఈయన అలా చూస్తున్నారు అని చెప్పి అనన్యను కాంచన అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ చీర ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఎక్కడ చూశారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఇందాకలా పనమ్మాయి బూజు దులుపుతూ ఇదే చీర కట్టుకున్నట్టు అనిపించింది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మనిషిని పోలిన మనుషులు ఉన్నప్పుడు చీరను పోలిన చీరలు కూడా ఉంటాయి కదా అంకుల్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏది ఇందాక తలపైన ముసుగు కప్పుకుని బూజులు దులుపుతుంది ఆ నేను కట్టుకుని చీర ఒకటే అంటారా ఏంటి అని కాంచన కోటేశ్వరరావుని అడుగుతుంటున్నా. అమ్మ నువ్వు ఆగు అని అనన్య సైగ చేస్తూ ఉంటుంది. పనావిడికి కూడా ఇలాంటి చీర కట్టుకోవాలనిపించిందేమో, అందుకే ఇలాంటి చీర కట్టుకుందేమో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మా పెద్దమ్మ వచ్చినప్పటి నుంచి ఈ చీరే కట్టుకుందండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో పెళ్లికి సంబంధించిన సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఇక అప్పుడే కాంచన అనన్య ఇద్దరు కూడా కోపంగా ఆ పెళ్లి సెలబ్రేషన్స్ను చూసుకుంటూ ఆ పెన్ డ్రైవ్ ఏదో పెట్టేయమ్మా, ఆ అనన్య అల్లరి పాలవుతుంది, ఆనంద భైరవి పరువు పోతుంది అని చెప్పి కాంచనకు చెప్తూ ఉంటుంది. దేనికైనా సమయం రావాలమ్మి, అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఈ పెన్ డ్రైవ్ పెట్టి వాళ్ళు పరువు తీసేయాలి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది.
అప్పుడు వాళ్ళందరి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తుంటే ఆ కిక్కే వేరుంటుందమ్మ అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటికి బంధువులంతా కూడా వస్తూ ఉంటారు. ఆనంద భైరవి అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటుంది. ఆనంద ముత్తైదులంతా వచ్చారు కాబట్టి కార్యక్రమం మొదలు పెడదామా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మా ఆచారం ప్రకారం ఒక్కాకు శాస్త్రం మొదలు పెడదాం మొదట అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఒక్క ఆకు శాస్త్రం అంటే ఏంటి ఆనంద అని లాయర్ విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చూస్తారు కదా బావగారు, చూద్దురు గాని ఆగండి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు. ఆకు ఒక్క శాస్త్రమా, దీన్ని నేను ఎప్పుడు వినలేదమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. వాళ్ళ ఆచారం అని చెప్తున్నారు కదా అని అనన్య అంటూ ఉంటుంది. సరే సరే, వాళ్ళ ఆచారాన్ని వాళ్ళే మొదలు పెట్టనివ్వు, మన కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం అని చెప్పి కాంచన పెన్ డ్రైవ్ని అనన్యకు చూపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్యను రేప్ చేసి కిడ్నాప్ చేసిన అతను ఒక దగ్గర పోలీసులకు కనిపిస్తాడు. మొన్న నగల కేసులో వీడే కదా ముద్దాయి, పద పట్టుకుందాం అని చెప్పి పోలీసులు అతని దగ్గరకు వెళ్తూ ఉంటే అతను పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్యను ఆకు ఒక్క శాస్త్రం కోసం అని చెప్పి తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు. ఇక శరణ్య బాధపడుతూ ఉంటే గీత బాధపడద్దు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఆనంద కూడా టెన్షన్ పడకు అని చెప్పి కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్యను తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టగానే దీన్ని పెళ్లి కూతురు మేనమామ చేతుల మీద జరిపించాలి అని చెప్పి ముత్తైదులంతా చెప్తూ ఉంటారు. ఇక దాంతో గీత అన్నయ్య వెళ్ళు అని చెప్పి చెప్పడంతో ఒక అతను వెళ్ళి శరణ్యకు ఎదురుగా కూర్చుంటాడు. ఇక శరణ్య తనను కిడ్నాప్ చేయడం, అతను రేప్ చేయాలనుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆవిడ అమ్మ ఒడిపట్టు అని చెప్పి శరణ్యకు చెప్తూ ఉంటుంది. శరణ్య ఒడి చాపగానే అయ్యా ఆ ఆకులు ఒక్కలు అమ్మాయి ఒడిలో వెయ్యి అని చెప్పి మేనమామకు ముత్తైదు చెప్తూ ఉంటుంది. ఇక అతను ఆకు ఒక్క శరణ్య ఒడిలో వేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కడ ఉన్న ముత్తైదు అమ్మ ఇది పుట్టినింటి బుట్ట, ఇది మెట్టినింటి బుట్ట, రెండిట్లో ఆకు ఒక్కలు రెండు దోసెట్లతో వెయ్యమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య పుట్టినింటి బుట్టలో కొన్ని, మెట్టినింటి బుట్టలో కొన్ని ఆకు ఒక్కలను వేస్తూ ఉంటుంది. తర్వాత అవే రెండు బుట్టలను, ఇది అత్తగారి బుట్ట, ఇది భర్త బుట్ట, రెండిట్లో అవి కొన్ని అవి కొన్ని వెయ్యమ్మా అని చెప్పి ముత్తైదు చెప్తూ ఉంటే ఆవిడ చెప్పిన విధంగా శరణ్య వేస్తూ ఉంటుంది. అమ్మ నీకు ఈ ఒక్కాకు శాస్త్రం గురించి తెలుసా అని చెప్పి ఆ ముత్తైదు శరణ్యను అడుగుతూ ఉంటుంది. తెలియదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా చేసావమ్మా అని చెప్పి ముత్తైదు ఆకు ఒక్క శాస్త్రం గురించి శరణ్యకు వివరిస్తూ ఉంటుంది. పుట్టినింటి బుట్ట, మెట్టినింటి బుట్టలో రెండిట్లో కూడా ఆకు ఒక్కలు సమానంగా వేస్తే వచ్చే ఆడపిల్ల పుట్టినింటిని మెట్టినింటిని సమానంగా చూస్తుందని అర్థమమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే భర్త బుట్ట అత్తగారి బుట్టలో సమానంగా ఆకు ఒక్కలు వేసావంటే అత్తగారిని భర్తను ఇద్దరిని సమానంగా చూస్తున్నట్టు అర్థమమ్మా. ఈ రెండు బుట్టల్లో ఆకు ఒక్కలు నీతో వేపించి నీ మనస్తత్వం ఏంటో తెలుసుకోవటమే ఈ ఒక్కాకు శాస్త్రం అమ్మ అని చెప్పి ఆనంద భైరవ కుటుంబం అంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటారు.
ఇంటికి వచ్చిన కోడలు ఎలాంటి మనస్తత్వం కలదో తెలుసుకోవడం కోసమే మన పూర్వీకులు ఈ వక్కాకు శాస్త్రాన్ని మొదలుపెట్టారమ్మా అని ముత్తైదులు అంటూ ఉంటారు. ఆనంద గారు మీరు నిజంగా మంచి అమ్మాయిని కోడలుగా ఎంచుకున్నారు అని ముత్తైదులంతా అంటూ ఉంటే ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇదంతా చూసి కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక అనన్య కాంచనకు సైగ చేయగానే కాంచన ఫొటోస్ అన్నీ కూడా ఫంక్షన్ హాల్లో ప్లే అయ్యేటట్టు ఒక కంప్యూటర్ పెడతారు. ఆ కంప్యూటర్ దగ్గరికి వెళ్ళి కాంచన తీసుకొచ్చిన పెన్ డ్రైవ్ని అక్కడ పెట్టి అక్కడ ఉన్న పెన్ డ్రైవ్ని కాంచన తీసుకుని వస్తుంది. ఇక ఏంటమ్మా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మనం తెచ్చిన పెన్ డ్రైవ్ అక్కడ పెట్టి వాళ్ళ పెన్ డ్రైవ్ని నేను తీసుకొచ్చాను, ఇక వాళ్ళ బండారం బయటపడ్డట్టే అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్యను పాడు చేసిన రౌడీ పోలీసులు తరుముతూ ఉంటే పెళ్లి మండపం దగ్గరకు వస్తాడు. ఇక పోలీసులు ఎక్కడ పట్టుకుంటారో అని చెప్పి ఆనంద భైరవ్ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఇంకా అలా ఆనంద భైరవి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ కాంచనకు డ్యాష్ ఇస్తాడు. ఇక కాంచన రౌడీని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మీరేంటండి ఇక్కడ అని చెప్పి రౌడీ కాంచనను అడుగుతుంటాడు. నువ్వు ఎవరిని అయితే రేప్ చేసినట్టు యాక్ట్ చేసావో ఆ అమ్మాయి పెళ్ళే ఇక్కడ జరుగుతుందిరా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసులు మండపంలోకి వచ్చి ఆ రౌడీ ఇటే వచ్చినట్టున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవును నువ్వేంట్రా ఇక్కడున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఒక పాత కేసులో పోలీసులు తరుముతున్నారండి, వాళ్ళ నుంచి తప్పించుకుని వచ్చానని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక పోలీసులు ఇంట్లోకి రావటం చూసిన రౌడీ పరిగెత్తుకుంటూ కాంచన వాళ్లకు చెప్పకుండా అక్కడి నుంచి లోపలికి వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసులు లోపలికి వచ్చి అమ్మ ఇటువైపు ఒక రౌడీ వచ్చాడు, అతను మీకు ఏమైనా కనిపించాడా అని అడుగుతూ ఉంటారు. ఇప్పుడే అండి, అతను మా అమ్మకు డాష్ ఇచ్చి అలా పారిపోయాడు అని చెప్పి అనన్య బయటికి చూపిస్తూ ఉంటుంది. ఓ బయటికి వెళ్ళిపోయాడా, వాడు తప్పించుకుంటాడని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ వాడిని ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి బయటకు పంపేయాలి, లేకపోతే శరణ్య చూసిందనుకో మన ప్లాన్ అంతా కూడా మొదటికే వస్తుంది, వెళ్దాం అని కాంచన అనన్య ఇద్దరు కూడా ఆ రౌడీని వెతుక్కుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇక ఆ రౌడీ ఒక దగ్గరికి దాక్కుంటాడు. కాంచన అనన్య రౌడీని వెతుక్కుంటూ వెళ్తారు. రౌడీ కాంచనకు కనిపించగానే రారా బయటికి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటండి వెళ్ళిపోయేది, నేను వెళ్తే పోలీసులు నన్ను పట్టుకుంటారని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. సరే మేము వచ్చి పిలిచే వరకు నువ్వు ఇక్కడ నుంచి బయటికి రావద్దు, అప్పటి వరకు ఇక్కడే ఉండు అని చెప్పి అనన్య రౌడీకి చెప్పి కాంచన అనన్య ఇద్దరు కూడా కిందకు వస్తారు. ఇక మరోవైపు ఫొటోస్ ప్లే చేసే అతను సిస్టమ్ దగ్గరకు వెళ్ళి కాంచన పెట్టిన పెన్ డ్రైవ్ని సిస్టమ్కి పెట్టేస్తాడు. ఇక దాంతో శరణ్య రేప్ చేయబడిన ఫోటోలు, అలాగే శరణ్య ఆ రౌడీని కొట్టి చంపేయడం ఇదంతా కూడా ఫంక్షన్ హాల్ నిండా వస్తూ ఉంటాయి. ఇక ఆ ఫోటోలు చూసి ఫంక్షన్కి వచ్చిన ముత్తైదులంతా కూడా లేచి నిల్చుంటారు. ఇక ఆ ఫోటోలు చూసిన ఆనంద ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇక అలాగే శరణ్య శరణ్య కుటుంబం అంతా కూడా ఉలిక్కిపడి లేచి నిల్చుని ఏడుస్తూ ఉంటారు. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా ఏంటి ఈ అమ్మాయి పాడైపోయిందా, ఒక అతన్ని చంపిందా, ఆనంద గారికి తెలియక ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకున్నారేమో అని చెప్పి ముత్తైదులంతా అంటూ ఉంటారు. ఆ మాట విన్న కాంచన ఆనంద గారికి అన్నీ తెలిసే ఒప్పుకున్నారమ్మా, బిడ్డ చెడిపోయిందని తెలిసి కూడా ఆనందగారు పెద్ద మనసుతో బిడ్డను కోడలుగా చేసుకుంటుందమ్మా. నువ్వు చెడిపోయినవని తెలిసినా కూడా ఆనందగారు నిన్ను కోడలు చేసుకోవాలనుకుంది, కానీ హత్య చేసావని ఎందుకు చెప్పలేదమ్మి అని కాంచన ఫంక్షన్ హాల్లో అందరి ముందు పట్టుకుని శరణ్యను అడుగుతుంటుంది. నువ్వు పాడైపోయావని తెలిసినా కూడా నిన్ను ఆనందగారు కోడలుగా చేసుకోవాలనుకున్నారు, కానీ హత్య చేసినట్టు చెప్పకుండా ఎందుకు ఆమెను మోసం చేశావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు అత్తయ్య గారు, వచ్చినప్పటి నుంచి మీకు విషయం చెప్దాం అనుకుంటుంటే మీరు వినిపించుకోవట్లేదు. ఇందాక మీ అబ్బాయికి కూడా విషయం చెప్దామని పక్కకు పిలిచాను, ఆయన కూడా నా మాట పట్టించుకోలేదు అని శరణ్య ఏడుస్తూ ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. చెప్పడం చెప్పకపోవడం ఆ విషయాలన్నీ పక్కన పెడితే పాడైపోయిన అమ్మాయిని ఇంటి కోడలుగా ఎలా చేసుకుందాం అనుకున్నారు ఆనంద్ గారు? ఎలాంటి విషయంలోనైనా మంచి నిర్ణయం తీసుకునే మీరు మీ కొడుకు విషయంలో ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకోబోయారు అని చెప్పి వచ్చిన బంధువులంతా ఆనందను నిలదీస్తూ ఉంటారు. ఇక అప్పుడు నయనికి శరణ్యను రేప్ చేసిన రౌడీ ఇంట్లోనే ఉన్నట్టు మనోనేత్రం ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఇక నయని ఎవరికీ చెప్పకుండా రౌడీ ఎక్కడ మనోనేత్రం ద్వారా కనిపిస్తున్నాడో అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కాంచన శరణ్యను నువ్వు రేప్ చేసావని తెలిసినా కూడా ఆనంద గారు పెద్ద మనసు చేసుకుని కోడలుగా చేసుకోవాలనుకున్నారు, కానీ హత్య చేసావని తెలిస్తే ఎలా పెళ్లి చేసుకుంటారు, నిన్ను వాళ్ళ ఇంటి కోడలుగా ఎలా చేసుకుంటారు, నేను అనుకున్నదంతా జరిగిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలను అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.